రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండల తహసీల్దార్పై కోనరావుపేట మండలం సుద్దాల గ్రామానికి చెందిన బుర్రా రాజశేఖర్ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అప్పటి కోనరావుపేట మండల తహసీల్దార్గా పనిచేసిన విజయ ప్రకాశ్రావు తమ ప్రమేయం లేకుండా తమకు చెందిన ఎకరం ఏడు గుంటల భూమిని ఇతరులకు పట్టా చేశారని ఆరోపించారు. తమ తాత ముత్తాతల కాలం నుండి అదే భూమిపై ఆధారపడి జీవిస్తున్నామని వాపోయారు. సదరు తహసీల్దార్పైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. కాగా ఈ విషయంపై తహసీల్దార్ను వివరణ కోరే ప్రయత్నం చేయగా అందుబాటులోకి రాలేదు.
బుర్ర రాజశేఖర్ సన్ ఆఫ్ శ్రీనివాస్, మా తాతయ్య గారు అయినటువంటి బుర్ర రాములు రామయ్య పెద్దరాములు సన్ ఆఫ్ ఎల్లయ్య గారు ఒక ల్యాండ్ను రెండు రెండు వందల పదహారు B three twenty D three twenty E by ఎకరం ఏడు గుంటల ల్యాండ్ను మన కోనరావుపేట ఎంఆర్ఓ గారు విజయప్రకాష్ రావు గారు మాకు తెలియకుండా, మా నాన్న ప్రమేయం లేకుండా మా ల్యాండ్ను వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసినారు. మేము ఎంఆర్ఓ చుట్టూ ఇప్పుడు నేను గత రెండు నెలల నుండి నేను తిరుగుతున్నా కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి కలెక్టర్ గారు మా యొక్క ఈ యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేయగలరని కోరుతున్నాను.